Thank you అండి. మనం ఏ కార్యక్రమం ఇంట్లో శుభ పూజలు చేసినా శుక్లాంబరధరం నుంచి ప్రారంభించడం అలవాటు. కానీ ఆ కార్యక్రమం ఏ కార్యక్రమం శుభం పలికేది ఇంట్లో శ్రీమూర్తి. ఏ మీటింగ్ సమావేశం ప్రారంభించినా ఫస్ట్ సీట్లు ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. ఏ అక్కచెల్లెమ్మలు ఇక్కడికి వస్తారో వచ్చేయండి. దయచేసి ఎప్పుడు ముందు సీట్లు ఖాళీగా ఉండకూడదు, మీరు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, అది శుభం. తల్లి ఎక్కడికి వచ్చేయండి అమ్మా, వచ్చేయండి అమ్మా,
దీనికే బాగా
రండి. ఇక్కడికి వచ్చేర్ల మండలం పరీతిపేట గ్రామం నుంచి వచ్చాను. అయితే ఈరోజు నాకు ఇచ్చింది రెండు నిమిషాలంటే నూట ఇరవై సెకండ్లు, కానీ నా టైం చాలదు. ఆరోగ్యం గురించి మాట్లాడాలా, భార్యాభర్తల బంధం గురించి మాట్లాడాలా, లేకపోతే మన కళింగ కుటుంబం గురించి మాట్లాడాలా, ఏ రకంగా ఏ విధంగా మాట్లాడాలి అది మీ ఇష్టం.
కళింగ కుటుంబం గురించి మాట్లాడాను.
Okay, thank you. ఓకే రండి
టైం ఉంది ఇంకా, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, పెడతారు.
అమ్మ. మళ్ళీ ముందు సీట్లు ఖాళీగా ఉన్నాయి. నా మనసు ఎందుకో కొంచెం కలతగా ఉంది. తల్లి రండి అమ్మ, ముందు సీట్లు ఖాళీగా ఉన్నాయి, ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. కానీ వెలమంతో తిరిగితే వెలమనము.